చదువుతో పాటు సంస్కారం నేర్పించాలనే ఉద్దేశంతో చిన్నప్పటి నుంచే వీళ్ళకి మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయడం కోసమని సమరస సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గిరిజన ప్రాంతాల్లో బాల వికాస్ కేంద్రాలు ఏర్పాటు చేసి, అదే సామాజిక వర్గాల నుంచి మాతాజీని ఎంపిక చేసి వారి ద్వారా ఈ బాల వికాస్ కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే సమరస సేవా ఫౌండేషన్ నిర్మాణం చేసేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏరియాల్లో ఉన్న దేవాలయాల వద్ద కూడా బాల వికాస్ కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క మానసిక స్థితిని అర్థం చేసుకుని వారికి పాఠశాలలో ఇచ్చిన సిలబస్తో పాటు భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల్ని బోధిస్తూ భారతీయ సంస్కృతి సంప్రదాయాలు పరిరక్షించడం కోసం సమరస సేవా ఫౌండేషన్ బాల వికాస్ కేంద్రాల ద్వారా బాలల్లో కూడా ఇటువంటి వికాసాన్ని నింపడం కోసమని ఈ బాల వికాస్ కేంద్రాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి బాల వికాస్ కేంద్ర మాతాజీలకి ఒకరోజు శిక్షా తరగతులు ఈరోజు ఈ రాష్ట్రపతి ఆశ్రమంలో నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల,
ఆత్మశుద్ధి లేని ఆచారమదేల,
భాండశుద్ధి లేని పాకమేల,
భాండశుద్ధి లేని పాకమేల,
చిత్తశుద్ధి లేని శివపూజలేలరా.
చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా.
విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వదాభిరామ వినురవేమ.
భావం: పరిశుద్ధమైన మనసు లేని ఆచారం,
పరిశుద్ధమైన మనసు లేని ఆచారం,
పరిశుభ్రత లేని పాత్రలో వంటకం,
పరిశుభ్రత లేని పాత్రలో వంటకం,
పవిత్ర భావం లేని శివపూజలు వ్యర్థమని భావం.
పవిత్ర భావం లేని శివ పూజలు వ్యర్థమని భావం.